ప్రజల పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మలేంటని ప్రశ్నించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జగన్ బొమ్మలు ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాన్ని దర్శి సభలోచించి పారేసిన చంద్రబాబు జగన్ ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ప్రజల భూములకు రక్షణ ఉండదన్న చంద్రబాబు మీ భూముల కోసం మీ భూములు కొత్త చట్టంతో జగన్ మింగేయడానికే నల్ల చట్టం తెచ్చాడన్న టీడీపీ అధినేత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రభుత్వం ప్రచురించిన గెజిటెడ్ పత్రాలు చట్టాన్ని రద్దు చేస్తానని ప్రకటించిన చంద్రబాబు భూమి జగన్ ఇచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళ అవ్వు ఇచ్చిందా మీకు ఎవరిది భూమి మీ భూమి మీద ఈ ఫోటో చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తు కాగితం చేసి చెత్త బొట్లో బారేయ్యాలి అవునా కాదా దానిపైన నీ బొమ్మ ఉండాలి అది నీ భూమి నీ హక్కు సైకో పెత్తన ఏంటని అడుగుతున్నా తమిళ్ ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది పట్టాదారు పాస పుస్తకం ఇది పట్టాదారు పాస పుస్తకం దీనిపైన చూస్తే జగన్ అన్న భూహక్కు చట్టం ఎవరిది భూమి జగన్ తాతిచ్చాడా మీకు వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు ఎవరిది భూమి భూమి మీద ఈ ఫోటో ఏంటా ఏం చేయాలి దీన్ని ఇప్పుడు చించి చిత్తు కాగితం చేసి చెత్త బొట్లో పారేయాలి అవునా కాదా దానిపైన నీ బొమ్ము ఉండాలి అది నీ భూమి సైకో పెత్తనం ఏంటని అడుగుతున్నా తమిళ్ళు ఇక్కడితో ఆగల సైకో పెత్తనం ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం లేదు వన్ లేదు అడంగల్ లేదు అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్ లో పెట్టుకుంటా అంట మీ భూములన్నీ ఈ లో పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేర్లో పెట్టాడు తమలో మీ ఆస్తి మీకు మీకుంటుందని అడుగుతున్నా ఆ కుందాన్ని మిమ్మల్ని అడుగుతున్నా ఈ చట్టాన్ని ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను ఒక పని చేస్తున్నా ఈ చట్టాన్ని చూడండి నల్ల చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది మీ భూమి మీద కన్నేశాడు మీ భూమి మీది కాదు ఈ భూమి జగన్ మీ భూమి జగంది మీ భూమి మీకిప్పించే బాధ్యత అన్నది అందుకే ఈ ఆర్డినెన్స్ కూడా చించి చెత్తబుట్లు పారేద్దావా లేదా ఆమోదించండి గట్టిగా చపట్లు కొట్టండి చెత్తబుట్లో పారేస్తున్నాను దాన్ని కూడా